శ్రీమాత్రే నమః. మనము ఇప్పుడు చిట్యాల దగ్గర ఉన్నటువంటి వారిజాల venugopala swamy దేవాలయానికి వెళ్తున్నాం. ఇక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు గుట్టపైన ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి devalayam. మరి ఈ devalayam యొక్క విశిష్టత, అక్కడ ఉన్నటువంటి స్థల పురాణం అంతా కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఇష్టకామేశ్వరి devalayam, అలాగే పురాతన శివాలయం కూడా ఉంది. మరి ఈ క్షేత్రం అనేది చాలా విశిష్టమైంది. హైదరాబాద్ నుంచి దాదాపు ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా దర్శించండి ఇటువైపు వచ్చినప్పుడు.
varijala venugopala swamy devalayam ఇది హైదరాబాద్ పట్టణం నుంచి సుమారుగా ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో విజయవాడ నేషనల్ హైవే పైన ఉన్నది. హైదరాబాద్ విజయవాడ మార్గంలో చిట్యాల దాటినాక ఇది కుడివైపున ఒక కమాను కనిపిస్తుంది. అక్కడి నుంచి గుట్టపైకి వెళ్తే సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రం మహాద్భుతంగా ఉంటుంది. మరి ఈ క్షేత్రంలో ఉన్న విశేషాలను, ఈ స్వామివారి యొక్క వైశిష్ట్యాన్ని, అలాగే ఇక్కడ మనం చేయవలసిన పనులను అన్నిటినీ కూడా విశేషంగా తెలుసుకుందాం. మరి ఈ వీడియో సంపూర్ణంగా చూడండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మన VNR the ట్రావెలర్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ బ్రహ్మాండంలో నడయాడిన ప్రాంతాలలో మహత్తరమైనటువంటి ఈ క్షేత్రం మరి ఎంతో అద్భుతమైనటువంటి రమణీయమైనటువంటి దేదీప్యమానమైనటువంటి ప్రకృతి ఒడిలో ఒదిగిపోయిన శ్రీ వారిజాల venugopala swamy devalayam ఒకసారి దర్శించిన మన జన్మ ధన్యమవుతుంది. ఎంతోమందికి కొంగు బంగారంగా వెలిసిన శ్రీ పరమేశ్వరుడి దివ్యధామం శ్రీ వారిజాల venugopala swamy క్షేత్రం. ఎంతో చూడడానికి అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయత మనకిక్కడ దర్శనమిస్తుంది. ఈ మహత్తర క్షేత్రంలో అడుగు పెడుతూనే అద్భుతమైనటువంటి గాలిగోపురంతో పాటు మహాద్భుతమైనటువంటి ప్రాకారం, అలాగే ఇక్కడ స్వామివారి పుష్కరిణి కూడా మనకు దర్శనమిస్తుంది. మరి లోపలికి వెళ్ళాక స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని మనం చూద్దాం పదండి.
Sri Varijala Venugopala Swamy క్షేత్రం గురించి మనం తెలుసుకుందాం. పూర్వము ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ గుట్టపైన ఒక బాలుడి రూపంలో వారిజాల వృక్షం కింద కూర్చొని తపస్సు చేస్తూ ఉండేవాడు. అలా అక్కడ ప్రతినిత్యం ఒక ఆవు వచ్చేసి ఆ బాలుడికి పాలు ఇచ్చి వెళ్ళేదట. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఆవు యొక్క యజమాని అది చూసి, ఈ బాలుడు రోజు మన ఆవు యొక్క పాలు తాగేస్తున్నాడని చెప్పేసి ఒక కర్రతో ఆ బాలుడి శిరస్సుపై కొట్టాడట. అప్పుడు రక్తము ఏరులై ప్రవహించిందట. తర్వాత ఆ ఆవు యజమాని పశ్చాత్తాపంతో ఆ యొక్క బాలుడిని మన్నించమని కోరగా వెంటనే శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రత్యక్షమై, నాయనా, ఇది నేను కృష్ణ పరమాత్ముడను, ఇక్కడ నువ్వు నేను నీకు కనిపించిన దృశ్యం ఎవరికి చెప్పకు అని చెప్పగానే, అలా చెప్తే నువ్వు మరణిస్తావు అని చెప్పగా ఆ యొక్క పశువుల కాపరి తర్వాత నేను ఒక్కొని మరణిస్తే ఏమవుతుంది, మరి ఇక్కడ కృష్ణ పరమాత్ముడు ఇక్కడే శాశ్వతంగా ఉంటాడు కదా అని చెప్పేసి అక్కడి ప్రాంత ప్రజలందరికీ చెప్పడంతో ఆ స్వామివారు అక్కడే శిలగా మారిపోయి ఆ శిలాస్వరూపంగా అక్కడ ఏర్పడ్డాడని స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ మనం ఎక్కడా కూడా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క స్వయంభూ స్థానాలు కనిపించవు. ఇది ఏకైక స్వయంభూ క్షేత్రం అని కూడా మనం చెప్పవచ్చు. నరసింహస్వామి క్షేత్రాలు, శైవ క్షేత్రాలు చాలా ఉన్నాయి స్వయంభువాలు, కానీ ఇది మాత్రం మహాద్భుతమైనటువంటి ఈ స్వయంభూ క్షేత్రము శ్రీ వారిజాల వేణుగోపాల స్వామి. స్వామివారి దేవాలయ దర్శనం చేసుకున్నాక మనం ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తుంటే కొంత దూరంలో స్వామివారి కళ్యాణ మండపం కూడా కనిపిస్తుంది. ఈ కళ్యాణ మండపం నూతనంగా నిర్మించబడింది. అలాగే ఈ కొండకు అతి దగ్గరలో కొంత ఎత్తుపైన ఒక శివాలయం కూడా నిర్మించడం జరిగింది. ఈ శివాలయం కూడా చాలా విశిష్టమైంది. ఇక్కడ పుట్ట కూడా ఉంది. అలాగే స్వామివారి ఈశ్వరుడి నేత్రాలు ఇక్కడ ఉన్నట్టుగా కూడా మనకు స్థల పురాణంలో చెప్తారు. మరి ఈ అద్భుతమైనటువంటి శివాలయ దర్శనం కూడా తప్పకుండా చేసుకోండి. ఆ ఈశ్వరుడు తర్వాత నవగ్రహాల మొదలగు దేవతలందరూ కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తారు. అలాగే దూరంగా కనిపిస్తున్న కొండ మీద ఆ అమ్మవారి ఇష్టకామేశ్వరి దేవి కొలువై ఉన్నట్టుగా మనకు ఇక్కడ చెప్తారు. అది కొంత కఠినంగా ఉంటుంది, ఎక్కడానికి కొంత వయస్సులో ఉన్న వాళ్ళు ఎక్కడం అనేది చాలా బాగుంటుంది. అయితే దానికి సరైన ఎక్కడానికి మార్గం లేకపోవడం వల్ల కష్టతరంగా ఉంటుంది. వీలైన వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ కొండపైన కనిపించేది ఇష్టకామేశ్వరి devalayam.
శ్రీమాత్రే నమః. శ్రీ వారిజాల venugopalaswamy devalayam చిట్యాల దగ్గర ఉన్నటువంటి గోపలాయపల్లి అనే చిన్న గుట్ట మీద ఇది ఉంది. చాలా పురాతనమైనటువంటి స్వయంభూ devalayam. ఆ స్వామివారు ఇక్కడ ఒక శిల మీద వెలిశారు. ఈ మహత్తర క్షేత్రంలో మరొక విశిష్టమైనటువంటి వేద పాఠశాల ఉంది. ఎందుకంటే వేద శివ శివో వేద వేదాధ్యాయి సదాశివ. వేదము ఎక్కడైతే అధ్యయనం చేస్తారో వేదం అధ్యయనం చేసిన వాళ్ళు సాక్షాత్తు శివస్వరూపం, సాక్షాత్తు వేదో వై విష్ణు అని కూడా ఉంది కాబట్టి విష్ణు స్వరూపం. మరి అలాంటి మహత్తర వేద పాఠశాల శ్రీ హరిహర వేద స్మార్త పాంచరాత్ర ఆగమ పాఠశాల చాలా విశిష్టమైంది. అలాగే దీంతో పాటు ఇక్కడ మన గురువు గారు ఉన్నారు, ఒకసారి అది తిప్పండి. శ్రీ చెవిఎన్ రాఘవ శర్మ గారు, ఈయన అల్వాల్లో భ్రామరి వేద పాఠశాల అనే వేద పాఠశాలను అక్కడ కూడా నడిపిస్తున్నారు. ఇక్కడ కూడా పదహారు సంవత్సరాలుగా ఈ వేద పాఠశాల స్మార్త పాంచరాత్ర ఆగమ పాఠశాల అంటే ఒక వేదంతో పాటు స్మార్తము ఆగమము అంటే మనిషి వైదిక జీవనంలో జీవించడానికి కావాల్సిన అన్ని వసతులను ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఋగ్వేదం కూడా ప్రారంభించారు. చాలా విశిష్టంగా రెండు వేదాలు అధ్యయనం జరుగుతుంది.
स्वादिष्ठया मदिष्ठया पवस्व सोमधाराय इन्द्राय पातावे सुतः रक्षोः विश्वचर्षणिरभियो निमयो हतम् दृणासस्तमासादत् परिबोधातामोहमंहिष्ठो वृत्रान्तामः परिशिराधो मघोनाम् अभ्यर्षमहानाम् देवानाम् वीतिमन्दासा अभिराजामदश्रवाः त्वामच्छाजरामसि तदिदर्थम् दिवे दिवे इन्द्राद्रेण आशसाः पुनादीते परिसृतम् सोमम् सूर्यस्य दुहिता वारेण शश्वतातना तमीमन्वी समर्या गृह्णन्ति योषानो दशा सुसारः पार्ये दिवि तमीमिन्वन्त्यग्रवोधवन्ति वाकुरन्धृतिम् त्रिधातो वारणम् मधु अभीमग्न्या उत श्रीनन्ति धेनवशिषम् सोममिन्द्राय पातावे अस्येदिन्द्रो मदेष्वा विश्वा वृत्राणि जिघ्नते शूरो मघाचामंहते।
మమ నామ ప్రథమం జాతవేదః పితా మాతా చ దదతుర్యదగ్రే తత్త్వం బిభర్షి పునరామదేతోస్తవాహం నాహ విఫలాన్యగ్నే. మమ నామ తవ చ జాతవేదో వాససీవ వివసానో ये च రావः. ఆయుషే త్వం జీవసే వయం యథా యథం విపరిదధావహే పునస్తే. నమోऽగ్నये प्रतिविद्याय నమో నాధృష్టాయ నమః సమ్రాజే. అషాఢో అగ్నిర్బృహద్గయా విశ్వజిత్సహంత్యశ్రేష్ఠో గంధర్వः. తత్పితారో అగ్నే దేవాస్వామాహుదయస్తద్వివాసనాः. सम्मामायुषा सङ्गौ पत्तेन सुहिते माधाः. अयमग्निश्रेष्ठतमोऽयं भगवत्तमोऽयं सहस्रसातमः. अस्मास्तु सुवीर्यम् मनोज्योतिर्जुषतामाज्यं विच्छिन्नयज्ञगुणमिमं दधातु. या इष्टा उषसो निमृजशताः सन्दधामि हविषा घृतेन. पयस्वतीरोषधयः पयस्वतीर्धां पयः अपां पयसो यत्पयस्ते नमामिन्द्रसगुंसजा. अग्ने प्रतपते प्रतञ्जरिष्यामि तच्छके अन्तन्मे राध्यता. अग्निगुं होतारमिहतगुं हवे देवान् यज्ञानि हयान् हवामहे. आयन्तु देवाः सुमनस्य मानाभियन्तु देवाः हविषो मे अस्य. कस्त्वायुनक्ति सत्त्वायुनक्तु यानि धर्मे कपालानि वचिन्वन्ति वेधसः. ओष्णस्तानि विर्भुत इन्द्रवायो विमुञ्चता. अभिन्नो घर्मो दीर्घानुरितः तत्सदगन् पुनः. विद्वो वेदः परदयश्च सर्वे यज्ञस्यायनसञ्चरन्ति. त्रयस्त्रिपुंशत्तन्तवो ये वितत्रिणे इमं यज्ञस्वदया दन्ते तेषां छिन्नं प्रत्येतद्दधामि स्वाहा कर्मो देवागुम् अप्येतु.
Sri varijala venugopala swamy devalayam గురించి చూశారు కదా. మరి కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మన VNR the ట్రావెలర్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో సంపూర్ణంగా చూసినందుకు కృతజ్ఞతలు. స్వస్తి.